తుఫానులు ఎలా ఏర్పడతాయి, సూపర్ సైక్లోన్స్ ఎలా వస్తాయి, వాయుగుండం ఎలా ఏర్పడుతుంది, అల్పపీడనం వాయుగుండంగా ఎలా మారుతుంది అనే విషయాలు తెలియజేయాలంటూ కొంతమంది కామెంట్ చేశారు. ఈ అల్పపీడనం, వాయుగుండం, తుఫాను, పెను తుఫాను అంటే సివియర్ CYCLONE, సూపర్ CYCLONE అంటాం. ఈ మాటలు మనం 100 సంవత్సరాల నుంచి వింటానే ఉన్నాం. అయితే చాలామందికి, కొంతమందికి ఈ విషయం తెలుసు, కొంతమందికి తెలియదు. సహజంగా భూమి మీద ఎలాగైతే పర్వతాలు, మైదానాలు, పీఠభూములు, ఈ డెల్టా ఎలాగైతే ఉంటుందో, సముద్రంలో కూడా గాలిలో తేమ గాలి, వేడి గాలి వ్యత్యాసాలు ఉంటాయి. సహజంగా గాలిలో తేమ గాలికి బుర్ర ఎక్కువ ఉంటుంది, వేడి గాలి కొంచెం తేలిగ్గా ఉంటుంది. గాలి ఎక్కడైతే వేడెక్కుతుందో అక్కడ వేడెక్కిన గాలి నీటి ఆవిరితో కలిసి సముద్రం నుంచి మేఘాలుగా తయారవుతుంది. అక్కడ షార్టేజ్ ఏర్పడుతుంది, అక్కడ ఒక ప్రెషర్ ఏర్పడుతుంది. ఆ వేడి గాలి అంతా అక్కడ ఖాళీ అయిపోయేసరికి అక్కడ ఒక ఖాళీ ప్రదేశం ఏర్పడుతుంది. దానివల్ల తేమ గాలి ఆ షార్టేజ్ ఏదైతే లోటు ఏర్పడిందో ఆ ప్రాంతానికి వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ షార్టేజ్ ఏర్పడే ప్రాంతం దాదాపు 50 చదరపు కిలోమీటర్ల నుంచి 500 చదరపు కిలోమీటర్ల వరకు ఉంటుంది. దాన్నే మనం తుఫాను కన్ను అని, వాయుగుండం ఏర్పడిన ప్రాంతం అని, మామూలుగా భూకంపం అయితే కనుక ఎపి సెంటర్ అంటాం కదా, భూకంపం ఏర్పడిన ప్రాంతాన్ని మెయిన్ ప్రధానమైన ప్రాంతాన్ని, అలాగనే వాయుగుండం ఏర్పడిన ప్రాంతాన్ని వాయుగుండం ఏర్పడిన వాయుగుండం కన్ను, తుఫాను కన్ను అంటాం. ఎక్కడైతే పుట్టిందో అక్కడ ఆ పుట్టిన ప్రదేశం నుంచి అది ఎటు ప్రయాణం చేస్తుంది అనేది ముందే క్లియర్గా శాస్త్రవేత్తలు చెప్పలేరు. అది కదులుతూ ఉన్న క్రమాన్ని బట్టి ఈ దిశగా కదులుతుందని చెప్తారు. అది ఏ దిశగా కదులుతుంది అంటే ఏ ప్రాంతం వైపు అయితే ప్రెషర్ వేడి గాలి ఖాళీ అయిపోయి సముద్రం పైకి వెళ్ళిపోయి నీటి ఆవిరిగా ఏర్పడి వెళ్ళిపోయి ఖాళీ అయిపోయిందో ఆ ప్రాంతం వైపు కదులుతూ ఉంటుంది. ఆ కదిలే వేగం కూడా అక్కడ ఖాళీ అయిన ప్రదేశాన్ని బట్టి వేగం ఉంటుంది. మామూలుగా 118 కిలోమీటర్ల 50 నుంచి 118 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తే సాధారణ తుఫానుగాను, 300 కిలోమీటర్ల దాకా పెను గాలులు, బీభత్సమైన గాలులు వీస్తే సూపర్ సైక్లోన్గా మనం చెప్పుకోవచ్చు. గతంలో మనకు 2014లో విశాఖపట్నం తీరాన్ని తాకిన హుదూద్ తుఫాన్ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది. ఆ సమయంలో గంటకు 200 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. భవనాలు ఉన్న కిటికీల అద్దాలు కూడా ధ్వంసం అయిపోయాయి. అలాంటి ఇంకా రేకుల షెడ్లు అలా అయితే అసలు ఉండవు అంత గాలికి. ఇక చాలామందికి గుర్తుండే ఉంటుంది, ఒరిస్సాలో కూడా ఒక సూపర్ CYCLONE వచ్చి 10,000 మంది చనిపోయిన సంగతి తెలిసిందే. అది సూపర్ CYCLONE. సాధారణ తుఫాన్లు మాత్రం ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి. సూపర్ సైక్లోన్లు అప్పుడప్పుడు 10 సంవత్సరాలకు ఒకసారి పలకరిస్తూ ఉంటాయి.
అయితే తుఫాన్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది భీకరమైన గాలులు, చలిగాలులు, ఇక విపరీతమైన వర్షాలు. ఈ తుఫాన్ ఎక్కడైతే తీరాన్ని తాకుతుందో ఆ ప్రాంతంలో విపరీతంగా వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఏదైతే ఆ గాలి మోసుకొచ్చే ఆ నీటి ఆవిరితో కూడి విపరీతమైన వర్షాలు ఇస్తూ ఉంటాయి. ఏదైతే వేడి గాలి ఖాళీ అయిపోయి నీటి ఆవిరి రూపంలో మేఘాల్లాగా వెళ్ళిపోతుందో ఆ గాలిని భర్తీ చేసే తేమ గాలి అక్కడ ప్రవేశించి అక్కడ సుడిగుండంలాగా ఏర్పడడం వల్ల అక్కడ తుఫాను ఏర్పడుతుంది. ఇదే విషయాన్ని చాలామంది అల్పపీడనం, వాయుగుండం, తుఫాను, తీవ్ర తుఫానుగా ఈ సైంటిస్టులు పేరు పెడుతూ ఉంటారు. ముందు అది ప్రారంభ దశలో ఉన్నప్పుడు అది అల్పపీడనం అని, దాని వేగం పెరుగుతూ ఉంటే వాయుగుండం అని, ఆ వాయుగుండం కొంచెం తుఫానుగా మారిందని, అది ఇంకా బీభత్సమైన గాలి విపరీతమైన ప్రెజర్తో బయలుదేరితే అది పెను తుఫానుగా కూడా ప్రకటిస్తూ ఉంటారు. దాని తీవ్రతను బట్టి అలర్ట్లు కూడా జారీ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని చాలామంది తుఫాను ఎలా ఏర్పడుతుందనే విషయం తెలియజేయాలంటూ కామెంట్ చేశారు. మీ సమాధానం కూడా తెలియజేయండి. తుఫాను ఎలా ఏర్పడుతుంది, భూకంపం ఎలా ఏర్పడుతుంది అనే దాని మీద కూడా కొన్ని సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి ఆ భూమి పలకల మీద. దాని మీద కూడా మరో వీడియో చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.